ఇవాళ ఈ గుత్తులపుట్టు ఆ, ఆశ్రమ్ గర్ల్స్ స్కూల్లో ఈ mega parents teachers meeting ఆ, మీటింగ్ ఆ, నిర్వా నిర్వహించడం జరిగింది. ఇవాళ ఇక్కడ ఉంటున్న దాదాపుగా మూడు వందల కంటే పైన పిల్లలకి almost ninety five percent of parents ఇక్కడ హాజరవ్వడం జరిగింది. చాలా సంతోషము. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న టీచర్స్ అండ్ పేరెంట్స్ అందరూ కూడా, ప్రిన్సిపల్స్ అందరూ కూడా, this is the first time ఇంతమంది పేరెంట్స్ ఒక మీటింగ్కి హాజరయ్యడం, this is the చరిత్రలో ఫస్ట్ అని చెప్పడం జరిగింది. చాలా సంతోషము. ఎందుకంటే పిల్లలు ఆ, చదవడంలో పేరెంట్స్ ఉత్సాహం చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ భాగస్వామ్యం ఉండాలని కోసమే రాష్ట్ర ప్రభుత్వం, ఆ, గౌరవ ముఖ్యమంత్రి వారిలు, గౌరవ ఉప ము- ముఖ్యమంత్రి వారిలు పవన్ కళ్యాణ్ గారు, మళ్ళీ మరియు ఆ, ఎడ్యుకేషన్ శాఖ మంత్రి ఆ, గౌరవ ఆ, లోకేష్ గారు, వాళ్ళందరూ కూడా ఆ, వాళ్ళు లీడర్షిప్లో ఈ మెగా పీటీఎం ఇవాళ ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ చేయడం జరిగింది. దాదాపుగా టూ క్రోర్స్ కంటే పైన ఒక పిల్లలు, పేరెంట్స్, టీచర్స్ అందరూ కూడా ఒక చోట్ల గ్యాదర్ అయ్యి, I mean వివిధ స్కూల్స్లో గ్యాదర్ అయ్యి, ఆ స్టేట్లోనే ఒక పెద్ద కాంగ్రిగేషన్ మీటింగ్స్ ఇది అని ఒక వరల్డ్ రికార్డ్ కూడా చేయడం జరు- జరుగుతుంది. ఈ ఆ, ఈ సమావేశంలో ఎస్పెషలీ పేరెంట్స్ చాలా మంచిగా పార్టిసిపేట్ చేశారు. టీచర్స్ అండ్ పేరెంట్స్ ఒక్కొక్కరు సెపరేట్గా కూర్చోపెట్టేసి పిల్లలకి ఉంటున్న వాళ్ళు ఆ, వాళ్ళకు ఉంటున్న నైపుణ్యాలు ఎలా ఉంటుంది, వాళ్ళకు ఉన్న పర్ఫార్మెన్స్ ఇన్ వివిధ సబ్జెక్ట్స్ ఎలా ఉంటుంది, దాని గురించి చాలా డీటెయిల్ డిస్కషన్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళందరికీ అందరినీ కూడా I mean తల్లి తల్లి పేరులో ఒక మొక్క అనే కార్యక్రమంలో దాదాపుగా లక్ష కంటే పైన ఒక I mean మొక్కలు ఈ పిల్లల ద్వారా నాటడం నాట కార్యక్రమం జరి- జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇక్కడ ఉంటున్న ఆ, నాయకులు, ప్రజా ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా ఒక చోట్ల హాజరై పిల్లలకి ఆ, ఒక ఉత్సాహం వలసిన విధంగా వాళ్ళందరికీ కూడా ఆ, మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఒక ఆస్పిరేషన్ ఎర్లీ ఏజ్లో సెట్ చేసేసి ఒక మంచి స్థితికి రావడానికి కావాల్సిన ప్రయత్నం స్కూల్లోనే స్టార్ట్ చేయాలి. వాళ్ళు భవిష్యంలో ఒక మంచి పౌరులుగా రావడానికి కావాల్సిన వాల్యూ సిస్టమ్ ఎట్లా ఉండాలని కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా పిల్లలకి అడ్వైస్ చేయడం జరిగింది. పేరెంట్స్ చాలా సంతోషంగా ఉన్నారు. ఆ, ఇట్లాంటి కార్యక్రమం ఇప్పుడు దాకా జరగట్లా. ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఆ పిల్లలకి ఆ, ఏం జరుగుతుంది అని ప్రతి నెల ఇక్కడ స్కూల్కి వచ్చేసి ఇట్లాంటి పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఖచ్చితంగా భవిష్యంలో వచ్చి పెడితే కూడా వచ్చి అటెండ్ అవుతాము. అండ్ వా పిల్లలకు ఉంటున్న డెవలప్మెంట్ ఎట్లా ఉంటుందని అప్పటికప్పుడు తీ- తీసుకొని ఏ సహకారం చేయాలో చేస్తామని కూడా వాళ్ళు భాగస్వామ్యం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డీడీస్ కానీ, డిఈఓ కానీ, ఏపీసీ కానీ లాస్ట్ ఒక పది రోజుగా చాలా కష్టపడి ఈ కార్యక్రమం మన జిల్లాలో ఉంటున్న రెండు వేల తొమ్మిది వందల ఆ, యాభై స్కూల్స్లో కూడా ఇవాళ జరుగుతుంది. ఎక్కడెక్కడ రిమోట్ హ్యాబిటేషన్స్లో ఉంటున్న స్కూల్స్లో ఒక టీచర్ ఆ, ఉన్న హ్యాబిటేషన్స్లో కూడా డెప్యుటేషన్ వేసేసి ఇవాళ ఈ పీటీఎం జరుగుతుంది. చాలా సంతోషము. అండ్ ఏజెన్సీలో ఇంతమంది పేరెంట్స్ భాగస్వామ్యం చేసినది ఈ చరిత్రలో మేము ఎప్పుడు లేదు. ఇది ఇది ఒక ఉత్సాహంగా తీసుకొని రాబోయే కాలంలో కూడా పిల్లలకి ఉంటున్న టీచింగ్ లెర్నింగ్ మెథడాలజీస్ కానీ, లెర్నింగ్ అవుట్కమ్స్ కానీ, వాళ్ళ అకాడమిక్ పర్ఫార్మెన్స్ కానీ ఖచ్చితంగా పెంచడానికి టీచర్స్ కూడా చాలా ఉత్సాహంగా ఉండడానికి కోసము మానిటరింగ్ కానీ వాళ్ళకి కావాల్సిన ప్రోత్సాహం చేయడానికి జిల్లా యంత్రాంగము, ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారుగా ఉందని ఈ ద్వారా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. Thank you.